ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 51వ శ్లోకం. భృంగీచ్ఛానటనోత్కటః కరిమదగ్రాహీ స్ఫురన్మాధవాహ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషుణా చాదృతః సత్పక్షః సుమనో వనేషు సపునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. ఈ శ్లోకంలో కూడా ఆచార్యుల వారు శ్రీశైలంలో నెలకొని ఉన్న మల్లికార్జున మహాలింగాన్ని స్తుతి చేస్తున్నారు. కాకపోతే వర్ణన మరొక విధంగా అందంగా చేస్తున్నారు. పూర్వం అరుణాసురుడు అనేటువంటి రాక్షసుడు ఈ భూలోకంలో మంచి వాళ్ళందరినీ బాధ పెడుతూ ఉండగా ఆ అరుణాసురుడి యొక్క బెడదను వదిలించటానికి అమ్మవారు వేల తుమ్మెదల రూపంలో వచ్చి ఆ అరుణాసురుణ్ణి సంహరించింది అని పురాణగాథ. తుమ్మెదల రూపంలో వచ్చింది కాబట్టి ఆవిడికి భ్రామరి అని పేరు, ఆడ తుమ్మెద అని పేరు. ఈ పురాణగాథను దృష్టిలో ఉంచుకుని ఆవిడే గనక భ్రామరి అయితే, భ్రమరాంబ అయితే, ఆవిడ యొక్క పతి పరమేశ్వరుడు భ్రమరుడవ్వాలి, మగ తుమ్మెద అయి తీరాలి. కాబట్టి ఈయన భ్రమరాధిపతి లేదా భ్రమరాంబాపతి అనే విషయంలో సందేహం లేదు అని దృష్టిలో ఉంచుకుంటే ఈయన కూడా ఒక మగ తుమ్మెద అనే విషయాన్ని మనసులోకి ఎక్కించుకోవచ్చు. ఆయన్ని ఆ భ్రమరాపతిగాను ఒక మగ తుమ్మెద రూపంలోనూ స్తుతి చేస్తూ ఆయన యొక్క తత్వాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనే విషయాన్ని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు నిరూపణ చేస్తున్నారు. అందమైనటువంటి ఈ నిరూపణలో ప్రాథమికంగా ఒక ఆడ తుమ్మెద మగ తుమ్మెద తనకు తగ్గట్లుగా నాట్యం చేయాలి అని కోరుకుంటుందిట. కాబట్టి దానికి తగ్గట్టుగా మగ తుమ్మెద నాట్యం చేస్తుంది. కాబట్టి మగ తుమ్మెద భృంగీచ్ఛా నటనోత్కట. అలాగే కరిమదగ్రాహి మగ తుమ్మెద ఏనుగుల యొక్క కుంభస్థానంలో ఉండేటువంటి మదాలని పీల్చటంలో కూడా చాలా ఆసక్తి కలిగి ఉంటుంది. ఏనుగు యొక్క మదరసాన్ని కూడా చక్కగా పీలుస్తుంది. కాబట్టి కరిమదగ్రాహి. మగ తుమ్మెదకి లేదా తుమ్మెదలకే వసంత ఋతువు, అందులోనూ వచ్చేటువంటి చైత్రమాసం చాలా ఇష్టమైనటువంటి కాలం. ఆ కాలంలో చక్కగా పూలు చిగుళ్ళు విరబూసి ఉంటాయి కాబట్టి, చక్కగా విచ్చుకొని ఉంటాయి కాబట్టి అవి చాలా ఆహ్లాదాన్ని పొందుతాయి. కాబట్టి ఏ తుమ్మెదైనా సరే స్ఫురన్ మాధవాహ్లాద. అలాగే ఏ తుమ్మెదైనా సరే అని ఒక శబ్దాన్ని చేస్తూ ఉంటుంది కాబట్టి నాదయుత.
ఏ తుమ్మెదైనా సరే నల్లగా ఉంటుంది, నలుపుకు దగ్గరగానైనా ఉంటుంది కాబట్టి మహా అసిత వపుహు. తుమ్మెదలు మన్మథుడి యొక్క బాణం సంధించటానికి వీలుగా ఉండేటువంటి అల్లెత్రాడు స్థానంలో ఉంటాయి.